Happy married life teacher. ఈరోజు నీకు ఫస్ట్ నైట్, కానీ ఫస్ట్ నైటే పాలల్లో పాలల్లో మత్తు మాత్రలు కలిపేసి నీ భర్తకు పాలు ఇచ్చావు. నీ భర్తనేమో మంచంపై పడిపోయాడు. అవ్వా, బాయ్ ఫ్రెండును తీసుకొని వచ్చి ఇలా నీవు ఎంజాయ్ చేస్తున్నావు. ఇది చాలా తప్పు టీచర్. శనివారం శనివారం పిల్లలు పుడతారని అనుకోవడం చాలా బుద్ధి తక్కువ పని. అర్థమవుతుందా టీచర్? నీ భర్తకు విషయం లేదని నీవు పెళ్లి చేసుకున్నావు, కానీ నీవు ఇలాంటి పొరపాటు పనులు చేస్తే నిన్ను ఆ దేవుడు కూడా క్షమించడు. పెళ్ళి అంటే ఏంటనుకున్నావు? పవిత్ర బంధం. అర్థమవుతుందా? గత మూడు నెలల నుంచి నీవు ఇలాంటి పాపపు పనులు చేస్తున్నావు. అర్థమవుతుందా? ఆ పాపాన్ని అబార్షన్ చేయించుకొని కడిగేసుకో. అర్థమయ్యిందా? నీవు నేను చెప్పినట్లు విను, లేదంటే ఈ విషయం నీ భర్తకు చెప్పేస్తాను. అప్పుడు నీకు విడాకులు ఇస్తాడు, నీకు రోగం కుదురుతుంది.